Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఈ సమ్మర్లో కూల్ కూల్గా కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. నార్మల్గా ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చామంటే పిల్లలు అయితే తినరు కదండి, ఇంకా పాలు కూడా తాగకుండా మారం చేస్తుంటారనమాట. అలాంటి పిల్లలకైతే ఇలా కస్టర్డ్ చేసి పెట్టండి, చల్ల చల్లగా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కూల్ కూల్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వస్తున్నారు కానీ వీడియోనైతే అస్సలు చూడట్లేదన్నమాట. వీడియో మొత్తం చివరి వరకు చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కస్టర్డ్ చేసుకోవడం కోసం ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకొని అందులో నుంచి కొన్ని ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పాలన్నింటినీ గ్యాస్ని సిమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. అవి మరిగేలోపు మనం ముందుగా ఒక చిన్న గిన్నెలోకి సపరేట్గా పాలు తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఒక మూడు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా దొరుకుతుందండి. కస్టర్డ్ పౌడర్ని పాలల్లో వేసుకున్న తర్వాత ఉండలేం లేకుండా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొద్దిసేపటికైతే పాలు కూడా పొంగొచ్చింటాయండి. పొంగొచ్చిన పాలను ఒక గరిటెతో కలుపుకుంటూ కొద్దిసేపు సిమ్లోనే బాగా కాగనివ్వండి. పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు షుగర్ వేసుకోండి. షుగర్ అనేది ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వేసుకోవచ్చండి. ఒకసారి షుగర్ వేసిన తర్వాత చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత నేనైతే ఒకసారి చెక్ చేసుకున్నానండి. నాకైతే కొద్దిగా తక్కువగానే అనిపించింది. ఇంకొద్దిగా షుగర్ వేసుకొని కరిగించుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగినట్లుగా షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని స్పూన్తో మళ్ళీ ఒకసారి పైకి కిందికి బాగా కలుపుకోండి. మనం పాలల్లో వేసిన తర్వాత కస్టర్డ్ పౌడర్ మొత్తం అడుక్కు వెళ్ళిపోయి ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకున్నామంటే పాలల్లో బాగా కలిసిపోతుంది. బాగా కలిసిపోయిన తర్వాత వేడిగా ఉన్న పాలల్లో వేసేసుకొని గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. కస్టర్డ్ పాలు వేసుకున్న కొద్దిసేపటికే పాలు అయితే చిక్కబడ్డం స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పాలు అయితే కొద్దిసేపటికే చిక్కబడిపోతాయి అన్నమాట.
పాలని మరీ ఎక్కువగా చిక్కబడనివ్వకండి, అది చల్లారే కొద్దీ ఇంకా చిక్కబడుతుందన్నమాట. కాబట్టి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించి బాగా చల్లారనివ్వండి. అది చల్లారినంతసేపు కలుపుకుంటూనే ఉండండి, లేదంటే పైన మీగడ కట్టిపోతుందన్నమాట. అది బాగా చల్లారిపోయి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల కస్టర్డ్ బాగా చల్లబడిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. నాలుగైదు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కస్టర్డ్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకొద్దిగా గట్టిగా అయిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేనైతే యాపిల్, ద్రాక్ష ఇంకా మామిడికాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఉంటే కనుక దానిమ్మకాయలు వేసుకోవచ్చు, బనానా వేసుకోవచ్చు, ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు అన్నమాట. ఫ్రూట్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కలిపేసుకోండి. ఫ్రూట్స్ అంతా ఇంత కొలతని ఏం లేదండి, మన ఇష్టం వచ్చినట్లు వేసుకోవచ్చు అన్నమాట. కస్టర్డ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని పైనుంచి కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ బాదం పప్పులు తగులుతూ టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. అంతేనండి, చల్ల చల్లగా కస్టర్డ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా చేసి కనుక పిల్లలకి సర్వ్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి ఏదైనా చల్లగా స్వీట్గా ఉంటే చాలా ఇష్టపడతారు కదా. వాళ్ళకు చల్లగా ఒక్కటి ఉంటే చాలండి, అవి ఫ్రూట్సా ఏమైనా చేశారా అని కూడా పట్టించుకోరనమాట. చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.